హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoti. ఈరోజు మీకోసం సూపర్ నెక్లెస్ సెట్ తీసుకొచ్చానండి. ప్లెయిన్ నెక్లెస్ సెట్ కొంచెం హెవీగా ఇష్టపడే వాళ్ళు ఈ సెట్ చూడండి, చాలా బాగుంది. నెక్లెస్ చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు నా కెమెరాను చూసి ఫినిషింగ్ ఎలా ఉంటుందో అని మాత్రం భ్రమపడకండి. నా సెల్ కెమెరా అంత క్లారిటీగా రాదు, కానీ వచ్చినంతలో చాలా జాగ్రత్తగానే తీస్తున్నానని అంటున్నాను. సూపర్గా ఉందండి. మీరు చేయించుకుంటే ఎలా వస్తుందో అలాగే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. కొంచెం హెవీగా వేసుకోవడానికి కూడా ఇష్టపడే వాళ్ళు, బొద్దుగా ఉన్న వాళ్ళకైతే హెవీగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. లేదు పెళ్లి కూతుర్లకైతే హెవీగా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. గోల్డ్ వేసుకున్న ఫీలింగ్ ఉంటుందండి. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇదండి ఇయర్ రింగ్స్ వచ్చి ఇలా వస్తాయి. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్గా ఉందండి సెట్, మిస్ అవ్వకండి. చాలా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చూసారు కదా, చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. టూ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ అండి. టూ థౌజండ్ ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చాలా బాగుందండి, అస్సలు మీరు నమ్మరు. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే భలే సెట్ అవుతుందండి. బొద్దుగా ఉన్న వాళ్ళు చీరలు కడితే వాళ్ళకి వాళ్ళకైతే ఈ డిజ్ ఈ సెట్ చాలా చాలా బాగుంటుంది. పెద్ద వయసు వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కొంచెం బొద్దుగా ఉంటారు కదా, వాళ్ళకి వేస్తే మాత్రం చాలా అస్సంగా ఉంటుంది. మీరు గోల్డ్ చేయించి వేసినట్టు ఫీలింగ్ ఉంటుంది. సూపర్గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం మిస్ అవ్వకండి. టూ థౌజండ్ ప్లస్ షిప్పింగ్, రెండు వేలు ప్లస్ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి, బాయ్.